ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా జరికి స్వాగతం. భగవంతుని పట్ల అచంచలమైన విశ్వాసం ఉన్నట్లయితే జీవిత ప్రయాణంలో ముందుకు సాగి అభివృద్ధి సాధించి సమాజ సేవకు జీవితాలను అంకితం చేసి భగవద్ అనుగ్రహం పొందవచ్చు. కర్ణాటక తుంకూరులోని బీదర్లో ఒక పేద భార్యాభర్తలకు ఒక బాలిక పద్దెనిమిది వందల ఎనభైలో జన్మిస్తుంది. వారు జీవనోపాధికై బెంగళూరు వచ్చి అక్కడి కాఫీ తోటల్లో కూలి పని చేసేవారు. ఆ బాలిక తెలివి, పసితనంలోనే ఆమెకున్న సేవా భావన చూసి తల్లిదండ్రులు ఎంత కష్టమైనా సరే ఆమెను చదివించాలని పాఠశాలలో వేస్తారు. ఆమె కూడా తల్లిదండ్రుల కష్టం గమనించి బాగా చదివి సెకండరీ స్కూల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది. అయితే పేదరికాన వారు ఆమెను కాలేజీలో చదివించలేకపోతారు. వివాహం తలపెడతారు. పదహారేళ్ల అందమైన సేవాభావన కలిగిన ఆ నవ యువతి ఇద్దరు భార్యలున్న కూర్గుకు చెందిన నలభై ఐదేళ్ల కాఫీ తోటల యజమాని దొడ్డమాని చిక్క బసప్ప శెట్టికి మూడవ భార్య అవుతుంది. కష్టాలు కలిసి వస్తాయని ఆమె జీవితంలో నిరూపణ అవుతున్నది. రెండేళ్లలో ఆమె భర్త, వెనువంటనే అతని ఇద్దరు భార్యలు మరణించడంతో సంతానం లేని సాకమ్మ ఆ కుటుంబంలో ఏకైక మహిళ అయిపోతుంది. కాఫీ తోటల వ్యాపారానికి యజమానురాలవుతుంది. కార్మికుల సంక్షేమము, వ్యాపార అభివృద్ధి కోసము నిరంతరం శ్రమిస్తూ బెంగుళూరుకు పంతొమ్మిది వందల ఇరవైలో మకాం మార్చుకుంటుంది. తన చాకచక్యంతో, భగవత్ కృపతో కాఫీ తోటలు అభివృద్ధి చేస్తుంది. బెంగళూరు సిటీ అంతా ఆమె కాఫీ గురించి తెలియడం కోసం coffee curing cum powder unit స్థాపిస్తుంది. చాలా ధనం ఒనగూడుతుంది. ఒక రోజున పూజ గదిలో ఉండగా ఒక సేవకుడు వచ్చి కైలాస్ కమిటీ అని రాసి ఉన్న కారులో ఒళ్ళంతా విభూది రాసుకొని ఒక ముసలి యోగి, పద్దెనిమిదేళ్ల అందమైన యువ డ్రైవర్ వచ్చారని చెప్తారు. వారిని లోనికి ఆహ్వానిస్తుంది ఆమె. కైలాస్ కమిటీకి వెయ్యి రూపాయలు దానం అడుగుతారు. ఆమె చెక్కు రాసి ఇవ్వబోగా అవసరమైనప్పుడు స్వీకరిస్తామని చెప్పి తీసుకోకుండానే వెళ్ళిపోతారు.
బాగా ధనం సంపాదించిన ఆమె సమాజం నుండి వచ్చిన ధనాన్ని సమాజ సేవకే వినియోగం చేస్తుంటుంది. అనేక పరోపకార కార్యాలు చేస్తుంది. ఆమె పరోపకారాన్ని చూసి మైసూర్ మహారాజా లోకసేవాపరాయణి అనే బిరుదిస్తాడు. ఆంగ్ల ప్రభుత్వం ఆమెకు జ్యువెలరీ ఆఫ్ ఇండియా అనే బిరుదు ఇస్తుంది. మైసూరు అసెంబ్లీలో మొట్టమొదటి మహిళా ప్రతినిధిగా మహారాజు చేత నామినేట్ చేయబడుతుంది. ఇప్పుడు అసలు కథలోకి వస్తున్నాం. బెంగళూరులో రెండు సంవత్సరాల తర్వాత స్నేహితురాలి ఇంట్లో మొట్టమొదటిసారిగా సత్యసాయి బాబా వారిని చూస్తుంది. అప్పుడు బాబా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. తన ఇంటికి చందా కోసం వచ్చిన కైలాస్ కమిటీ గురించి స్వామివారే చెప్తారు. కారు డ్రైవర్గాను ముసలి సన్యాసిగాను ఆమెకు దర్శనమిస్తారు బాబావారు. రెండు రూపాల్లో వచ్చింది నేనే అని చెప్తారు. దాంతో ఆమెను బాబాను భగవంతుడిగా నమ్మి ఆమె హృదయంలో విశ్వాసం ఏర్పడుతుంది. బాబావారు బెంగుళూరు నుంచి మైసూరు వెళ్ళినప్పుడు ఆమె ఇంట్లోనే ఉండేవారు. డెబ్భై ఏళ్ల సంతానం లేని ఆమె బాబాను తన బిడ్డగా భావించి భక్తులతో మాట్లాడుతూ భోజనం మర్చిపోయినప్పుడు వేళకు భోజనం పెడుతూ సర్వ సౌఖ్యాలు చూస్తూ బిడ్డలాగా ఆదరించింది, ప్రేమించింది. ఈశ్వరమ్మ తల్లి జన్మనిస్తే కరణం సుబ్బమ్మ, ఈ కాఫీ పొడి సాకమ్మ బాబాకు ఇద్దరు పెంపుడు తల్లులైనారు, ఇద్దరు యశోదమ్మలు. అత్యంత ముఖ్యమైన విషయం ఏమంటే ప్రశాంతి నిలయ నిర్మాణానికి కరణం సుబ్బమ్మ స్థలం ఇవ్వగా కాఫీ పొడి సాకమ్మ ధనాన్ని సమకూర్చారు. అయితే ప్రశాంతి నిలయ ప్రారంభోత్సవం నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఇరవై మూడవ తేదీన జరిగితే ఇరువురూ లేరు. డెబ్భై సంవత్సరాల శాకమ్మ అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండగా స్వామి వెళ్ళి చూసి వచ్చారు. నీకిక జన్మ లేదు అని చెప్పారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఆమె తుది శ్వాస విడిచారు. అయితే స్వామివారు వారిరువురిని ప్రశాంతి నిలయ ప్రారంభోత్సవం రోజున భక్తుల సమక్షంలో ఆప్యాయంగా ప్రస్తావించారు. జై సాయిరాం.